క్విక్ న్యూస్ కి స్వాగతం. కోటనందూరు మండలం కోటనందూరు గ్రామంలో గత రెండు వందల సంవత్సరాల క్రితం వెలిసిన ప్రాచీన సీతారాముల వారి చిన్న రామాలయం వద్ద వృద్ధులకు వికలాంగులకు గత రెండు సంవత్సరాలుగా అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతోంది. గౌరవ మాన్యశ్రీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినం సందర్భంగా ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ యువ నాయకులు యడమల రాజేష్ గారి, ప్రముఖ పారిశ్రామికవేత్త వెంకట గంగాధర రంగనాయకుల వారి కుమారుడు వెలగా వెంకట కృష్ణారావు ఆహ్వానం మేరకు విచ్చేశారు. ఆయనకు ముందుగా ఆలయ అర్చకులు వేద ఆశీర్వచనంతో స్వాగతం పలికారు. అనంతరం చంద్రబాబు నాయుడు గారి జన్మదినం పురస్కరించుకుని వృద్ధులు వికలాంగులతో కేక్ కట్ చేశారు. అనంతరం అన్న ప్రసాద వితరణ కార్యక్రమాల్లో పాల్గొని ప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ తాండవ షుగర్ చైర్మన్ సుర్ల లోవరాజు, మాజీ ఎంపీపీ దంతులూరి చిరంజీవి రాజు, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గాడి రాజబాబు, అంక రెడ్డి సురే రమేష్, మండల ఎస్సీసెల్ ప్రెసిడెంట్ బోడపాటి సత్యనారాయణ, మాజీ సర్పంచ్ అంకిరెడ్డి సత్యనారాయణ, ఎల్లపు వెంకటరమణ, పల్లా రామకృష్ణ, చింతల శ్రీను, పడాల సత్యనారాయణ, ముస్లిం మైనార్టీ సభ్యులు షేక్ మీరా, పల్లా కిషోర్, మాజీ ఉప సర్పంచ్ నందిక సత్యనారాయణ, ఏనుగుపల్లి ప్రవీణ్, దొడ్డి శ్రీను, మండల ఎస్సీసెల్ సెక్రటరీ ఏడిద రవికుమార్, వేగి నాయుడు, అంకారెడ్డి అప్పలనాయుడు, లాలం గోవింద్, పల్ల రాము, పంపన బోయిన సత్యనారాయణ, గింజల లోవరాజు, గంట అమ్మాజీ, జల్లు నాగరత్నం, ముక్కుడుపల్లి లోవమ్మ, ముక్కుడుపల్లి లోవరాజు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు గత రెండు సంవత్సరాల నుంచి ఈ ప్రాచీన రామాలయంలో ప్రతి శనివారం వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఏంటంటే ఇక్కడ ఒక కమిటీ ఉంది. కమిటీ ఆధ్వర్యంలోని మరియు పల్లా రామకృష్ణ గారు ఆధ్వర్యంలో సేవకులుగా పదిహేను మంది ఎప్పుడు కూడా వంట చేస్తూ వాళ్ళ చేత్తో వడ్డిస్తూ కూడా ఈ రెండు సంవత్సరాల బట్టి కూడా కార్యక్రమం జరుగుతుంది. మనం ఈ రోజు ముఖ్యంగా మన నాయకుడు ప్రియతమ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మన చేత్తో అన్నదాన కార్యక్రమం చేద్దామనే ఉద్దేశంతో ఆ ఒక రెండు వందల నుంచి మూడు వందల మంది వరకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కేక్ కట్ చేసి నాయకుడికి విషెస్ చెప్పుకుంటూ అన్నదాన కార్యక్రమం కూడా చేసాం. అందరికీ కూడా ప్రశాంతంగా అందరూ కూడా భోంచేసి ఆశీస్సులు ఇచ్చి నాయకుడికి ఆశీస్సులు ఇచ్చి వెళ్ళారు. కాబట్టి మన సేవకులు కూడా ఎప్పుడు రెండు సంవత్సరాల బట్టి సేవ చేస్తున్న వాళ్ళు పదిహేను మంది కూడా సత్కరించుకోవడం జరిగింది. అలాగే వృద్ధులు వృద్ధులు వికలాంగులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా భోంచేసి ప్రశాంతంగా వెళ్ళడం జరిగిందండి. జై శ్రీరామ్. జై శ్రీరామ్. సర్పంచ్.